Hello everyone, welcome back to my channel. This is Deepti అండి. అండ్ ఈరోజు వచ్చేసి ఆల్రెడీ లాస్ట్ వీడియోలో నేను వచ్చేసి ఎగ్లెస్ స్పాంజ్ కేక్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించాను కదండి. ఇప్పుడు chocolate స్పాంజ్ ప్రిపేర్ చేసిన తర్వాత ఇప్పుడు chocolate కేక్ని మనం ఎలా ఫిల్లింగ్ చేసుకోవాలి అనేది చూపిస్తాను అనమాట. ఇక్కడ మీకు 3 డిఫరెన్సెస్ అయితే చెప్తానండి. వీడియో అయితే ఎండింగ్ వరకు చూడండి, హెల్ప్ఫుల్ అని అనుకుంటున్నాను. ఒకవేళ ఎవరికైనా హెల్ప్ఫుల్ అనుకుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయడం మాత్రం అసలు మర్చిపోద్దు. అండ్ లాస్ట్లో లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఎందుకు అంటే ఒకవేళ ఎవరికైనా హెల్ప్ఫుల్ అయితే ఈ వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుందన్నమాట. నాకు తెలిసి నేనైతే చాలా చాలా క్లియర్గా చెప్తున్నానని అనుకుంటున్నాను. అండ్ మీ డౌట్స్ కూడా ఎవరైనా కామెంట్ చేస్తే నేను వెంటనే రిప్లై కూడా ఇస్తున్నాను అనమాట. సో అందుకని చెప్పేసి మీరు లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోద్దు. సో ఇప్పుడు chocolate మనం కేక్ని ఫిల్లింగ్ చేసుకోవడానికంటే ముందు ఏంటంటే మనకి chocolate గనాచ్ అనేది కావాలి కాబట్టి, సో ఈ గనాచ్ వచ్చేసి మనం 1:2 రేషియోలో తీసుకోవాలన్నమాట. 1:2 అంటే మనం chocolate ఇప్పుడు 100 గ్రామ్స్ తీసుకున్నాం అనుకోండి, 200 గ్రామ్స్ వచ్చేసి క్రీమ్ తీసుకోవాలి, విప్పింగ్ క్రీము. ఇప్పుడు నేను వచ్చేసి హాఫ్ కేజీకే కాబట్టి నేను జస్ట్ 30 గ్రామ్స్ chocolate తీసుకున్నానండి. రిమైనింగ్ 60 గ్రామ్స్ క్రీమ్ తీసుకున్నాను అనమాట. తీసుకొని డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టేసుకోవచ్చండి. క్రీమ్ తోటి క్రీము chocolate యాడ్ చేసుకుని స్టవ్ మీద సిమ్లో పెట్టేసుకొని బాగా మిక్స్ చేసుకుంటే మనకైతే మెల్ట్ అయిపోతుంది అనమాట. సో ఇది వచ్చేసి chocolate కేక్ కాబట్టి క్రీమ్లో అంటే మధ్యలో ఫిల్లింగ్ వేస్తాం కదండి. సో ఆ ఫిల్లింగ్లో ఏంటి, ఆ ఫిల్లింగ్ ఎంతవరకు అయితే సరిపోతుందో ఆ క్రీమ్ని పక్కగా తీసుకొని దాంట్లో కొద్దిగా chocolate గనాష్ని అయితే వేసుకున్నాను అనమాట. ఇప్పుడు మీకు ఇక్కడ చెప్తున్నాను కదండి, chocolate కేక్ వేరు, chocolate ట్రఫుల్ వేరు, అలాగే బ్లాక్ ఫారెస్ట్ వేరు అనమాట. ఈ మూడింటికి స్పాంజ్ అయితే ఒకటేనండి, మనకి chocolate బేసే వస్తుంది కానీ ఫిల్లింగ్ అనేది డిఫరెంట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు నేను చూపిస్తుంది ఏంటంటే chocolate కేక్ అనమాట. chocolate చాకో చిప్ కేక్ అంటారు, లేదంటే chocolate కేక్ అంటారు. ఇప్పుడు మీకు అర్థమైందని అనుకుంటున్నాను. 3 టైప్స్లో ఉంటుంది. స్పాంజ్ ఒకటే కానీ మనం ఫిల్లింగ్ అనేది డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్లో చేస్తూ ఉంటాం అనమాట. అదండి. అండ్ ఇప్పుడు వచ్చేసి ఇక్కడ చాలామంది కొంతమంది నిన్న రీసెంట్గా ఒక సిస్టర్ అయితే కామెంట్ చేశారనమాట, chocolate స్పాంజ్ వచ్చేసి ఎగ్ లాగా పొంగట్లేదండి అని చెప్పేసి అని అంటున్నారనమాట, చాలా చిన్నగా వస్తుందని చెప్పి. అవునండి, మనకి ఎగ్లెస్ అనేసరికి ఏంటంటే పొంగదండి. పొంగాలి అంటే ఏంటంటే మీరు దాంట్లో కొద్దిగా దాన్ని ఏమంటారు, సోడా ఉంటుంది కదండి, సోడాని యాడ్ చేసుకోండి. అప్పుడు మీకు ఎగ్ ఎలా పొంగుతుందో సేమ్ అలాగే పొంగుతుంది అనమాట. ఆల్రెడీ నేను ఆ సిస్టర్కి రిప్లై అయితే ఇచ్చాను, బట్ ఇంకొంతమందికి తెలుస్తుంది కదా అని చెప్పి. మనకి ఏంటంటే ఎగ్లెస్ అనగానే ఎగ్ లాగా పొంగదు, బట్ వెయిట్ మాత్రం సేమ్ ఉంటుందండి. ఇప్పుడు మనం హాఫ్ కేజీ చేయాలంటే స్పాంజ్ ఎంత చేస్తాము, హాఫ్ కేజీకి 250 గ్రామ్స్ స్పాంజ్ ఉండాలి కదా. సో అదే స్పాంజ్ మీరు వెయిట్ చెక్ చేసుకుంటే 250 గ్రామ్సే ఉంటుందన్నమాట. ఎందుకంటే మనం అన్నీ కరెక్ట్గా మెజర్మెంట్స్ తీసుకుంటాం కాబట్టి అలా వస్తుందన్నమాట. సో రిమైనింగ్ 250 గ్రామ్స్ వచ్చిందనుకోండి మనకి కింద స్పాంజ్. సో రిమైనింగ్ 250, 200, 250 గ్రామ్స్ వచ్చేసి క్రీమ్తో మనం ఫిల్లింగ్ చేసుకుంటే 500 గ్రామ్స్ అంటే హాఫ్ కేజీ కేక్ అయితే మనకి ప్రిపేర్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఇక్కడ చాక్లెట్కి ఏంటంటే మిడిల్లో మన క్రీమ్లో గనాచ్ యాడ్ చేసుకున్నాం కదండి. గనాచ్ యాడ్ చేసుకుంటే సరిపోదన్నమాట. మనం ఫిల్లింగ్ వేసిన తర్వాత chocolate గనాచ్ని మళ్ళీ పైన వేసుకుని దానిపైన చాకో చిప్స్ అనేవి వేసుకోవాలన్నమాట. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఎగ్లెస్ అయినా కానీ ఎగ్ అయినా కానీ మీరు chocolate కేక్ అనగానే ఇలా చేసి మీరు కస్టమర్కి అయితే సేల్ చేశారంటే chocolate కేక్ని చాలా చాలా టేస్టీగా ఉందని చెప్తారు ఖచ్చితంగా అనమాట.
అండ్ సోకింగ్ కూడా చక్కగా మంచిగా చేసుకోవాలండి. పై పైన చేసి వదిలేస్తే ఏంటంటే కొంచెం కేక్ అనేది డ్రైగా ఉంటుంది. అండ్ ఎగ్లెస్కి అంత వాటర్ అవసరం లేదండి, ఎందుకంటే మనకి ఎగ్ అనుకోండి ఎక్కువ స్పంజీగా ఉంటుంది కాబట్టి వాటర్ని ఎక్కువ అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట. మనకి ఎగ్లెస్ అనేసరికి వాటర్ ఎక్కువ అబ్జర్వ్ చేసుకోవాల్సిన అవసరం, అంటే వాటర్ ఎక్కువ పట్టదనమాట. సో అంత ఓవర్గా మాత్రం సోక్ చేసుకోవద్దు. ఓవర్గా సోక్ చేసుకుంటే మన కేక్ కింద నుంచి వాటర్ అనేది వచ్చేస్తుంది అనమాట. సో దీన్ని వచ్చేసి ఇప్పుడు మీకు చూపిస్తున్నది chocolate కేక్ అండి. అండ్ chocolate ట్రఫుల్కి వచ్చేసి మనం ఎలా తీసుకుంటామంటే 2:1 రేషియో తీసుకుంటామంట. 2:1 అనగానే 2% అంటే 2 అనగానే ఏంటంటే chocolate అంటే ఇప్పుడు 100 గ్రామ్స్ chocolate తీసుకున్నారనుకోండి, దానికి తగ్గించి అంటే క్రీమ్ తగ్గించేసుకోవాలన్నమాట. అలా తీసుకోవాలన్నమాట. అంటే chocolate ఎక్కువ తీసుకోవాలి, క్రీమ్ అనేది తక్కువ తీసుకోవాలి. మనం ఇప్పుడు 1:2 ఎలా తీసుకుంటున్నాం దానికి రివర్స్లో తీసుకోవాలి. chocolate 200 గ్రామ్స్ తీసుకున్నారనుకోండి, పర్ సపోజ్ చెప్తున్నాను, మీరు 100 గ్రామ్స్ మాత్రమే క్రీమ్ తీసుకుంటారనమాట. అలా తీసుకుంటే ఏంటంటే అక్కడ మనకి క్రీమ్ అనేది థిక్గా మనకి ఫామ్ అవుతుంది. అక్కడ మనం ఇంకా ట్రఫుల్లో ఏంటంటే క్రీమ్ పెట్టమన్నమాట, క్రీమ్ జోలికే వెళ్ళాం మనము, మొత్తం ఆ chocolate ట్రఫుల్తోనే ఫిల్లింగ్ ఉంటుంది. అండ్ పైన కూడా ఫిల్లింగ్ అనేది అలాగే దాంతోనే చేస్తామన్నమాట. కంప్లీట్ chocolate వచ్చేస్తుంది అనమాట ట్రఫుల్ అనగానే. అండ్ బ్లాక్ ఫారెస్ట్కి ఏంటంటే గనాచ్ గట్రా ఏమి మనం ప్రిపేర్ చేసుకోము, కానీ క్రీమ్తోనే జస్ట్ బేస్ మాత్రమే బ్లాక్ ఫారెస్ట్కి అనమాట. బేస్ మాత్రమే chocolate స్పాంజ్ వస్తుంది, రిమైనింగ్ అంతా క్రీమ్తోనే చేస్తాము. మధ్యలో ఫిల్లింగ్ వచ్చేసి మనం ఏంటంటే స్ట్రాబెరీ క్రష్ ఉంటుంది కదండి, స్ట్రాబెరీ క్రష్ కానీ లేదంటే బ్లాక్ ఫారెస్ట్ క్రష్ అని చెప్పి కూడా ఉంటుందన్నమాట. మనం ఆ క్రష్ తోటి ఫిల్లింగ్ అనేది చేసుకుంటాం అనమాట. ఇప్పుడు మీకు అర్థమైందని అనుకుంటున్నాను. 3 టైప్స్లోనే మనం chocolate కేక్ని అంటే స్పాంజ్ అయితే సేమ్ ఉంటుంది కానీ మనం డిఫరెంట్ 3 టైప్స్లో చేసుకుంటాం అనమాట. దీన్ని బ్లాక్ ఫారెస్ట్ని అయితే ఒకలాగా, ట్రఫుల్ అయితే ఒకలాగా, chocolate కేక్ అయితే ఒకలాగా, మూడు కూడా మూడు డిఫరెంట్ ఫ్లేవర్స్ ఉంటాయండి. చాలా బాగుంటుంది. chocolate లవర్స్ అయితే బాగా ఇష్టపడతారు అనమాట ఈ 3 ఫ్లేవర్స్. ట్రఫుల్ వచ్చేసి కొంచెం ఓవర్ స్వీట్, అంటే ఎక్కువ మొత్తంగా chocolate తిన్నట్టే ఉంటుందన్నమాట. కొంతమందికి chocolate లవర్స్ ఉండే వాళ్ళకైతే ట్రఫుల్ ఇష్టపడతారు. లేదు అంటే ఇలా chocolate ఫిల్లింగ్ ఇలా ఇప్పుడు నేను చూపిస్తున్నటువంటి chocolate కేక్ అయితే మీడియంగా ఉంటుందన్నమాట. టేస్ట్ తినడానికి చాలా బాగుంటుంది. క్రీమ్ తగులుతుంది, chocolate ఫ్లేవర్ కూడా మనకి తగులుతూ ఉంటుందన్నమాట. ఇక్కడ నేను వచ్చేసి చూసారా, కింద బాటంలో ఉండే లేయర్ పైన పెట్టేసరికి అది ఏంటంటే కొంచెం లేయరు పైన తీసేసేయాలన్నమాట. తీసేస్తే మీకు ఇప్పుడు నేను ఇలా చేస్తున్నాను కదా ఫింగర్తోని, అలా చేసే ప్రాబ్లం ఉండదు. బట్ ఏంటంటే ఎగ్లెస్కి మనకి అంత పొంగదు. మరి ఇంకా తీసేసాను అనుకోండి వెయిట్ తగ్గిపోతుందని చెప్పి నేను తీయకోకుండా ఇలాగ అడ్జస్ట్ చేసేస్తున్నాను అనమాట. అది పక్కకి అంటే కిందకి సింక్ అవ్వకుండా పక్కకు వచ్చేస్తుంటే క్రీమ్ మీదకి వచ్చేస్తుందని జస్ట్ ఫింగర్తోని దాన్ని ఇలా ట్యాప్ చేస్తుంటే అది కేక్ అనేది వాటర్ని అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట. సో అదనమాట, అలా చేసుకోవచ్చు. అండ్ ఫైనల్గా ఏంటంటే క్రీమ్లో మనం గనాష్ ప్రిపేర్ చేసేసరికి లాస్ట్కి వచ్చేసరికి క్రీమ్ అనేది ఇలాగ లిక్విడ్ ఇలా అయిపోతుందండి. సో టెన్షన్ పడాల్సిన అవసరం ఏం లేదు. దాన్ని పై పైన ఇలా అప్లై చేసుకొని ఇలా అప్లై చేసుకుని ఫిల్లింగ్ ఇచ్చేసుకొని మనం ప్యాలెట్ నైఫ్తో కానీ లేదంటే స్క్రాపర్తో కానీ స్క్రాప్ చేసిన తర్వాత ఫ్రిడ్జ్లో పెడితే ఇది సెట్ అయిపోతుంది అనమాట. నాకైతే ఈ chocolate కేక్ ఈ టైప్ ఫిల్లింగే ఇష్టం అనమాట, చాలా టేస్టీగా ఉంటుందండి. ట్రఫుల్ వచ్చేసి కొంచెం వెగట వస్తుందన్నమాట తినడానికి. అండ్ బ్లాక్ ఫారెస్ట్ ఒక డిఫరెంట్ స్టైల్లో ఉంటుంది, అది వేరేలా ఉంటుందన్నమాట. కొంచెం అంటే మూడు మూడు రకాల టేస్ట్లో ఉంటాయి, బట్ బెస్ట్ టేస్ట్ నాకు నచ్చేది అయితే ఇదనమాట. అండ్ మీకు ఏ టేస్ట్ నచ్చుతుంది ఈ మూడిట్లో చెప్పండి. మీకైతే అర్థమైందని అనుకుంటున్నాను. chocolate స్పాంజ్లోనే 3 టైప్స్లో మనం డిఫరెంట్గా తీసుకోవచ్చు అనమాట. ఒకవేళ ఎవరికైనా ఈ మధ్యకాలంలో నాకు ఏమైనా వస్తే కనుక చాక్లెట్లోనే ఒకవేళ బ్లాక్ ఫారెస్ట్ కానీ ట్రఫుల్ కానీ అది కూడా క్లియర్గా గనాష్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఫిల్లింగ్ ఎలా చేసుకోవాలని చూపిస్తానండి. ఇంకా chocolate కేక్ అనగానే లోపల ఫిల్లింగ్ మాత్రమే ఇలా వస్తుందన్నమాట, మనకి chocolate కలర్లో ఉంటుంది. రిమైనింగ్ వాళ్ళు పెట్టిన పిక్చర్లో వచ్చేసి వైట్ కలర్ ఉంటుంది. ఒక్కొక్కరు ఒక్కొక్క సెలెక్ట్ చేసుకుంటారు కదండి. సో ఈ కస్టమర్ వచ్చేసి వైట్ ఫినిషింగ్ సెలెక్ట్ చేసుకున్నారనమాట. సో నేను అందుకని చెప్పి వైట్ క్రీమ్తోనైతే నేను ఫినిషింగ్ ఇస్తున్నాను. ఇంకా మొత్తం అంతా కూడా వైట్ క్రీమ్తోనే చేసేస్తున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి ఏంటంటే వాళ్ళు పెట్టినటువంటి రిఫరెన్స్ పిక్చర్లో చుట్టూరు chocolate ఉందన్నమాట. చాక్లెట్ని చిన్న చిన్నగా తురిమేసుకుని పెట్టేసుకోవాలి. సో అందుకని చెప్పేసి అని ఇంకా నేనేం చేస్తున్నానంటే మొత్తం ముందు ఫిల్లింగ్ ఇచ్చేస్తున్నానండి. ఇక్కడ ఫిల్లింగ్లో కొంతమందికి ఏంటంటే స్మూత్గా రాదు కదండి. సో అదొకటి టిప్ చెప్తాను మీకు. స్మూత్గా రావాలి అంటే బిగినింగ్లో అయితే మనకు అసలు అంటే అసలు అసంభవం అనమాట స్మూత్ ఫినిషింగ్ రావడము. సో అప్పుడు ఏం చేయాలంటే ముందు మామూలుగా అయితే మీరు స్క్రాపర్తో కానీ ఇలా ప్యాలెట్ నైఫ్తో కానీ ముందుగా ఫినిషింగ్ ఇచ్చేసుకోండి. ఇచ్చుకున్న తర్వాత ఏం చేస్తారంటే స్మూత్గా రానప్పుడు మీరు చేసేటటువంటి స్క్రాపర్ ఉంటుంది కదా, దాన్ని తడపండి, కొంచెం తడిపి ఆ తడి మీదే స్క్రాప్ చేయండి. అప్పుడు మీకు క్రీమ్ అనేది కొంచెం హార్డ్గా అయిపోయినా లేకపోతే పగిలినట్టు అవుతున్నా అలా ఉంటుంది కదా, డ్రైగా ఉంటుంది కదా. సో అలా డ్రైగా ఉండదు. ఎప్పుడైతే తడిది పెడతామో ఆ డ్రైగా ఉండేదంతా కూడా మనకి కొంచెం తడి వల్ల ఏంటంటే స్మూత్ అవుతుంది అనమాట. ఈ టాప్లో కూడా ఏంటంటే అంత తొందరగా స్మూత్ రాదండి ఫినిషింగ్, కొంచెం గరుగ్గా బబుల్స్ లాగా అట్లా వస్తుందన్నమాట. నాకైతే ఒక 3-4 టైమ్స్ అలా చేస్తూ ఉంటాను. ఎంత మన ప్యాలెట్ నైఫ్ తడిపి చేసినా కూడా ఎక్కడో ఒక చోట ఫినిషింగ్ అనేది హార్డ్గా వస్తుందన్నమాట. సో అలా వచ్చినప్పుడు మళ్ళీ క్రీమ్ అనేది ఒకసారి బాగా మెల్ట్ చేసేసి, అంటే స్పాచులాతో బాగా మెల్ట్ చేసి దానిపైన ఎక్కడైతే హార్డ్గా ఉందో అక్కడ పెట్టి మళ్ళీ ఫినిషింగ్ అయితే ఇస్తూ ఉంటాను అనమాట. సో ఫైనల్గా అయితే కేక్ అయితే ఇట్లా వచ్చిందండి. చుట్టూతా chocolate ఉంది కదా, చాక్లెట్ని ఎంత కావాలో అంత ఫ్రిడ్జ్లో ఒక 10 మినిట్స్ పెట్టేస్తే మనకి బాగా హార్డ్ అయిపోతుంది. దాన్ని మనం తురిమేసుకొని ఇలా కేక్ పైన ఇలా అప్లై చేసుకోవడమేనమాట. చాలా సింపుల్ డిజైన్ అనమాట ఇది. ఇది వచ్చేసి హాఫ్ కేజీ అండి. సో ఈరోజు కేక్ అయితే అర్థమైందని అనుకుంటున్నాను. Please like, share, subscribe. Thanks for watching.